మా యొక్క D6 news channel subscribe చేసుకోవడం ద్వారా మేము అందించే లైవ్ బ్రేకింగ్ నిరంతర వార్తలు మీరు చూడవచ్చు.
ప్రభుత్వ పాఠశాలల్లో మధ్యాహ్న భోజనాన్ని రుచికరంగా, నాణ్యతతో అందించాలని ఇబ్రహీంపట్నం మండల తహసీల్దార్ బిఎస్ఎస్ వరప్రసాద్ సూచించారు. జగిత్యాల జిల్లా ఇబ్రహీంపట్నం మండలం తిమ్మాపూర్ గ్రామంలోని జిల్లా పరిషత్ హై స్కూల్, అంగన్వాడీ కేంద్రాల్లో మధ్యాహ్న భోజన పథకాన్ని ఆయన పరిశీలించారు. భోజనం తయారు చేసే ప్రాంతాన్ని శుభ్రంగా ఉంచుకోవాలని సూచించారు. కుళ్ళిన కోడిగుడ్లు ఉంటే తక్షణమే వాటిని మార్పు చేసేందుకు హెచ్ఎంకు తెలియజేయాలన్నారు. అనంతరం మండల కేంద్రంలోని కస్తూర్బా పాఠశాల వంటగది పరిశీలించారు. స్టాక్ పాయింట్ రికార్డులు, భోజనం తయారు చేసే ప్రాంతాన్ని పరిశీలించారు. పాఠశాలలో విద్యార్థులతో కలిసి ఆయన భోజనం చేశారు.